ఉండాలి, టీచర్లే విధులు నిర్వహించాలి అని చెప్పి టీడీపీ మొదటి నుంచి చెప్తుంది. చివరికి ఆ కోరికే నెరవేరినట్టు అయింది. అంటే టీడీపీకి సానుకూల సంకేతమేనా ఇది?
ఇప్పుడు ప్రాక్టికల్గా ఎట్లుంటుందంటే, మనం ఏది డైరెక్ట్గా మాట్లాడాలో అది కాకుండా ఒక నెపాన్ని ఎతుక్కుంటూ కూర్చోవడం. ఇప్పుడు రాజకీయ ఎజెండా అనేటువంటిది నీకు ఒకటి ఉండాలి.
ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి కొన్ని సంక్షేమ పథకాలు తెచ్చాడు, దాన్ని సక్రమంగా అమలు చేస్తున్నాను అన్నాడు.
ఉమ్,
అతను అమలు చేయలేదని చెప్పి జనం దగ్గరికి వెళ్ళు, ఓడించమని అడుగు, అది ఎజెండా అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు 2019 నుంచి 2024 దాకా నా పరిపాలన ఉంది, బాగుంటే ఓటేయండి లేకపోతే లేదని చెప్తున్నాడు.
ఉమ్,
లేదు ఇతని పాలన ఇప్పుడంతా దుర్మార్గం అని చెప్తున్నాం, 2014-19 పాలన తిరిగి తెద్దాం అనుకుంటున్నాం అని చెప్పు, అది రాజకీయ ఎజెండా.
ఉమ్, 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 ఉమ్,
రాజకీయ ఎజెండా జనంలోకి వెళ్తే మైనస్ అవుతుంది అనుకున్నప్పుడు కొత్త ఎజెండాలతో ప్రచారం చేయడం.
ఉమ్,
ఇప్పుడు ఏం చెప్పింది ఎన్నికల సంఘం నిన్న మొన్నటిదాకా ఏం చెప్పారు, చంద్రగిరిలో 1,00,000 ఓట్లు చేర్చారని చెప్పారు.
ఉమ్,
పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకుని చంద్రబాబు నాయుడు చెప్పిన మాట.
ఉమ్, ఉమ్,
నిన్న ఏం చెప్పింది అక్కడ, 17,000 మంది కొత్తగా అప్లై చేసుకున్నారని చెప్పింది.
ఉమ్,
దాంట్లో ఒక 6,000 అనుమానం ఉందని మళ్ళీ చంద్రబాబు గారు చెప్తున్నారు.
ఉమ్.
కాబట్టి ఇదంతా ఏంటంటే క్రిందటిసారి ఈవీఎంల మీద గోల్ చేసినట్టు ఉంటుంది.
అదే అవును.
అయితే అదేంటంటే ఎంతసేపటికి కూడా ఏదో ఒక వివాదం సృష్టిస్తూ బతికేయాలనుకునేటువంటి వ్యవహారం తప్పించి నిజంగా టీచర్ వచ్చేసేసినందువల్ల పోతుందనినో లేకపోతే కనుక ఎన్నికల్లో వచ్చేసేస్తే అట్లా పోతుంది, పోవాలనుకున్నప్పుడు ఎట్టాగో పోతుంది.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఏంటంటే దింపుడు కళ్ళ ఆశలు.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళకి అంత ధైర్యమే ఉన్నటువంటప్పుడు ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నారు? పొత్తు పెట్టుకుంటున్నారంటేనే నీకు బలం లేదని ఒప్పుకున్నట్టు.
అదే, ఉమ్, ఉమ్,
ఇప్పుడు jagan మీద తీవ్ర వ్యతిరేకత ఉంది, అందరూ చంద్రబాబు అంటే విపరీతంగా ఇష్టపడిపోతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకెందుకు పవన్ కళ్యాణ్ మధ్యలో, ఇంతెందుకు కమ్యూనిస్టులో బీజేపీను మధ్యలో, అక్కడే అర్థమైపోతుంది కదా.
ఉమ్, ఉమ్.
దాన్ని కవర్ చేసుకుంటూ ఇక రోజుకు ఒకటంటే పబ్లిక్లో రోజు ఏదో జరిగిపోతుంది.